బాగున్నారా? సో ఒకప్పుడు బాగా అడుగుతుండే అబ్బా ఇంటర్వ్యూ క్వశ్చన్, మేబీ ఇంజనీరింగ్ లెవెల్లో ఇంకుందేమో నాకు తెలీదు, బట్ ఈ మధ్యలో ఇంటర్వ్యూ లెవెల్లో అయితే అడుగుతలేవు. బట్ చూద్దాం. క్వశ్చన్ ఏంటిదంటే, can you tell me who is the father of Java, can you tell me how Java started, brief history of Java, something ఇట్లా ఇట్లా అడుగుతారు అన్నట్టు. So in year 1991, okay, there is three scientist, basically scientist అంటామా వీళ్ళను పిహెచ్డి చేసే వాళ్ళు అంటామా ఎగ్జాక్ట్గా తెలీదు, but James Gosling, Mike Sheridan, Patrick, వీళ్ళు సన్ మైక్రోసిస్టమ్స్ లోపల వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకు టీవీస్ అండ్ సెటప్ బాక్సెస్ కోసం ఒక లాంగ్వేజ్ డిజైన్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఆ టైం లోపల దాన్ని ఏమన్నారంటే ఓక్ అని చెప్పి ఒక లాంగ్వేజ్ని డిజైన్ చేశారు 1991 లోపల. Then later on 1995 లోపల దాన్ని జావాగా రీనేమ్ చేసినారు. ఎందుకంటే ఆ ఓక్ అనే దాంతో ఏదో ట్రేడ్ మార్క్ ఇష్యూస్ వస్తున్నాయంట, మేబీ ఇంకో ఏమైనా వాడుతున్నారేమో మనకు తెలియదు. బట్ 1995 లోపల అఫీషియల్గా జావా అనేది రిలీజ్ అయింది. ఓకే, సో 1996 లోపల దీనికి ఏం చేసినారంటే జేడీకే, జేవిఎంలో యాడ్ అయినాయి. జావా డెవలప్మెంట్ కిట్, జేడీకే ఇప్పుడు అంటారు కదా, జేడీకే పాత సెట్ చేసినావా అంటారు, జేవిఎం సెట్ చేసినావా, జావా వర్చువల్ మిషన్ సెట్ చేసినావా, ఇవి జావా 1 లోపల యాడ్ అయినటువంటి, జావా 1లో కాదు ఇనిషియల్ లోపల యాడ్ అయినటువంటి థింగ్స్. ఆ టైం లోపల మోటో ఏముంటుండే అంటే రైట్ వన్ ఎగ్జిక్యూట్ ఎవ్రీవేర్ అంటుండే, irrespective of your machine. Like అది విండోసే కానీ మ్యాకే కానీ లినక్సే కానీ నువ్వు ఎక్కడైనా ఎగ్జిక్యూట్ చేయొచ్చు అని చెప్పి ఆ టైం లోపల 1996 లోపల అంటుండే. ఇప్పుడు కూడా అదే మెషిన్ ఇండిపెండెంట్ లాంగ్వేజ్ అంటాం కదా. సో అందువల్ల ఈ జావా అనేది ఆ టైం లోపల చాలా ఫేమస్ అయింది. ఓకే, సో 1997 లోపల ఫస్ట్ వర్షన్ ఆఫ్ జావా తీసుకొచ్చి దాంట్లోపల క్లాసెస్ లోపల ఇన్నర్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా అది ఉన్నది. లైక్ ఒక క్లాస్ లోపల ఒకటే పబ్లిక్ క్లాస్ ఉండాలి, అదే క్లాస్ నేమ్ అవ్వాలి, దాని లోపల ఎన్నైనా క్లాసెస్ ఉండొచ్చు, but that should not be public అనేటువంటి కాన్సెప్ట్తో వచ్చింది. సేమ్ ప్లస్ అదే టైం లోపల డేటా స్టోర్ చేయడానికి డేటాబేసెస్ ఉన్నాయి కాబట్టి దానికి దీనికి ఎట్లా కనెక్టివిటీ ఇవ్వాలి అని చెప్పి జేడీబీసీ అనే కాన్సెప్ట్ వచ్చింది, Java databases and RMI remote method invocation concept 1997లోనే Java 1లోనే add అయింది. ఓకేనా. దాని తర్వాత స్లోగా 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 వర్షన్స్ అనేవి రిలీజ్ అవుతూ వచ్చినాయి. 2006 లోపల దీన్ని GNU public licence కింద రిలీజ్ చేయడం జరిగింది. 9 లోపల ఒరాకిల్ టేక్ ఓవర్ చేసింది, సన్ మైక్రో సిస్టమ్స్ నుంచి ఒరాకిల్ అనేది టేక్ ఓవర్ అయింది. సో ఇప్పుడు ఎవరు దీన్ని హ్యాండిల్ చేస్తున్నారు అంటే ఒరాకిల్ సిస్టమ్స్ హ్యాండిల్ చేస్తున్నాయి. ఓకే, సో నోటబుల్ వర్షన్స్ చూసినట్టయితే వెరీ ఎర్లీ లోపల java 7 ఉంటుండే, దాని తర్వాత java 8. ఆ టైంలో java 8 తోపు. ఇప్పటికి కూడా చాలా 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 కంపెనీస్ java 8 మీదే వర్క్ చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్లీగా నేను యూఎస్లో ఒక క్లయింట్తో కనెక్ట్ అయిన స్ప్రింగ్ బూట్ 2.8 ఏమో వాడుతున్నాడు, java 8 machine ఉంది. ఓకే, చాలా ప్రాజెక్ట్స్లలో ఉంది. ఓకేనా. సో java 7 లోపల ఏంటంటే ఒక key feature try catch with resource అనేటువంటిది ఒక కీ ఫ్యూచర్ వచ్చింది. అదేంటిది, ఆటో క్లోజబుల్ ఇంటర్ఫేస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తారు. దాని గురించి మనం డిఫరెంట్ కాన్సెప్ట్లో చూద్దాం. At the same time diamond operator. ఇప్పుడు మనం చూసినట్లయితే సింపుల్గా మనము ఇది ఒక కాన్సెప్ట్ వాడతాం, గుర్తుంటే మనకు లిస్ట్ ఆఫ్ ఇంటీజర్ అంటాం. ఓకే, దీన్నే డైమండ్ ఆపరేటర్. ఈ డైమండ్ ఆపరేటర్ అనే కాన్సెప్ట్ ఆ java 7 లోపల వచ్చింది. ఓకే, then java 8 అనేది ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే, చాలా ఫేమస్ అయింది because of lambda expressions and in streams. ఈ స్ట్రీమ్స్ అనేది వాస్ట్ డిజైన్ అబ్బా. ఇప్పటికి java 22 రన్నింగ్, ఇప్పటికీ చాలా ప్లేస్లలో స్ట్రీమ్స్ మనం వాడుతూ ఉంటాం. అండ్ ఇది java 8 అనేది 2014 లోపల యాడ్ అయింది. ఓకే, ఆ టైం లోపల చాలా ప్రాజెక్ట్స్ మైగ్రేట్ అవుతుంది java 7 నుంచి java 8కి. Okay, then java 9, java 8 అనేది ఇంకా కైండ్ ఆఫ్ స్టాండర్డ్ అయిపోయింది అన్ని ప్రాజెక్ట్స్లల్లో. ఓకే, సో java 9 వచ్చేసి మాడ్యూల్ బేస్డ్ సిస్టమ్స్ అనేది తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఏమైంది అంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే Java SD, Oracle SDK and Open JDK అనే కాన్సెప్ట్స్తోని ఈ రెండు డిఫరెంట్ స్ట్రీమ్స్గా వెళ్ళిపోయినాయి. Oracle SDK and Open JDK అనేది. Oracle SDK ఏమైంది అంటే పెయిడ్ అయిపోయింది, వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. ఓకే, బట్ ఓపెన్ JDK ఏమైపోయిందంటే ఓపెన్ సోర్స్ అయిపోయింది. సో చాలామంది ఇప్పుడు అందరూ కూడా చాలా సిస్టమ్స్లో కూడా ఓపెన్ JDK అనేది ఇన్స్టాల్ చేస్తున్నారు, ఎందుకంటే అది ఓపెన్ సోర్స్ కాబట్టి. ఓకేనా. సో ఎవరైనా java బ్రీఫ్ హిస్టరీ అడిగితే ఇంత చిన్నగా చెప్తే సరిపోతుంది, అందుకే నేను ఇంత చెప్పినా, అంతకు మించి అంటే ఇంకెక్కువ అయితే టాపిక్ కూడా లెందీ అయిపోతుంది. జస్ట్ ఒక 1 మినిట్లో కవర్ చేస్తా ఇదంతా. ఏంటిది, james gosling మెయిన్ పర్సన్. ఇది sun microsystems లోపల స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఇన్ the beginning దీన్ని ఏమంటుండే అంటే ఓక్ అనేటువంటి లాంగ్వేజ్తో డిజైన్ తీసుకొచ్చినారు. 1995 లోపల అఫీషియల్గా జావాగా కన్వర్ట్ అయింది. అండ్ దీనికి ఈ స్లోగా JDK JVMను తీసుకొచ్చినారు. అండ్ ఇవంతా నువ్వు చెప్పొచ్చు. దాని తర్వాత ఏంటి, ఇయర్స్ పెద్ద పెద్ద మ్యాటర్ కాదు. దాని తర్వాత Oracle టేక్ ఓవర్ చేసుకుంది. java 7, java 8, ఇప్పుడు java 9, java 22 6 మంత్స్కి ఒకసారి రిలీజ్ అనేది జరుగుతుంది. అండ్ నువ్వు హైలైట్ చేయాల్సిన ఏంటిది, java 7 లోపల diamond operator and try catch with resource, java 8 లోపల lambda expressions, streams and and functional interfaces. And Java 9 లోపల మాడ్యూల్ బేస్డ్ సిస్టమ్స్. ఇక java 21, 22 అది పోతూనే ఉన్నది, పోతూనే ఉన్నది. ఈ మధ్యలో కూడా పట్టించుకుంటలేదు. బట్ యా, 6 మంత్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి పెద్దగా పట్టించుకుంటలేదు. బట్ పాత వాటికి కూడా సపోర్ట్ అనేది ఇంకా ఉంది. సో ఇదబ్బా brief history of java. ఓకేనా? Thank you so much.